చూడండి, ఈరోజు కోడి కోడే వేసి చికెన్ బిర్యానీ చేయబోతున్నాను. దానికి ఫస్ట్ ఏం చేశానంటే నీళ్లు తీసుకున్నాను. నేను ఎన్ని బియ్యం పెట్టుకుంటానో దానికి సరిపడా నీళ్లు తీసుకున్నాను. ఆ నీళ్ళల్లో ఈ కోడిని పెట్టేశాను. దాంట్లో చెక్క, లవంగాలు, షాజీరా, ఇది మరాఠీ మొగ్గ, జాజికాయ, జాపత్రి అన్నీ వేసేసుకొని 2 ఎర్రగడ్డలు కట్ చేసి అందులో వేసేసాను. కొంచెం ధనియాల పొడి వేసాను, కొంచెం ఉప్పు వేసాను, కొంచెం పసుపు వేసాను. దీన్ని ఉడికిస్తాను. ఇంకా ఇది కొంచెం హాఫ్ బాయిల్డ్ ఉడికిన తర్వాత ప్రాసెస్ చూపెడతాను, ఓకేనా? ఉడికిందేమో చూద్దాం. కోడి అయితే ఉడికిందండి, తెలుస్తుంది ఉడికినట్లు. ఇప్పుడు బియ్యం నానబెట్టుకున్నాను. ఓకే, తర్వాత దాంట్లోకి వచ్చి ఇదిగోండి కొత్తిమీర, పుదీనా కోసి పెట్టుకున్నాను. ఎర్రగడ్డలు మిక్సీకి వేసుకున్నాను, ఒక టమాటో మిక్సీకి వేసుకున్నాను, అల్లం తెల్లగడ్డ మిక్సీకి వేసుకున్నాను. చిక్కటి ఈ కొబ్బరి పాలు తీసుకున్నాను అనమాట. చూడండి ఎంత చిక్కగా ఉన్నాయో, చిక్కటి కొబ్బరి పాలు అనమాట తీసుకున్నాను. దాంట్లోకి చట్నీ కోసం ఒక పండు మిర్చి, పచ్చిమిరపకాయలు, తెల్లగడ్డ, ఒక నిమ్మకాయ పిండుకొని కొంచెం ఉప్పు వేసి చట్నీ కోసం తయారు చేసి పెట్టుకున్నాను. ఇంకా ప్రాసెస్ చూపెడతాను. ఇదిగో కోడిని తీసి పక్కన పెట్టుకున్నానండి. కోడిని తీసి పక్కన పెట్టుకున్నాను. బాగా ఉడికిపోయింది అనమాట. బియ్యం నానబెట్టి పెట్టుకున్నా కదా, ఇదిగో తిరగబాత కొంచెం ఆయిల్ వేసి పొయ్యి మీద పెట్టాను. ఆ నీళ్ళని తీసి పక్కన పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు ఈ తిరగబాతలో అన్నీ చూపెడతాను. ఇందులో మొన్న చికెను బోన్లెస్ తీసుకున్నా కదా, దాంట్లో కొన్ని ఈ బోన్స్ ఉన్నాయి, ఒక 4 అవి వేసేసాను అనమాట. అన్నం టేస్ట్ బాగుంటుందని చెప్పని ఆ బోన్స్ ఉన్నాయన్నమాట ఇందులో. ఓకేనా? కొన్ని ఒక 4 బోన్స్ అంతే. ఓకే, ఇప్పుడు నూనె కాగిందండి. ఇదిగో ఎర్రగడ్డ మిక్సీకి వేసుకున్నది. ఓకే, ఎర్రగడ్డ మిక్సీకి వేసుకున్నది వేసాను అనమాట. ఇందులో ఏం చెక్క లవంగాలు అవసరం లేదండి, ఆల్రెడీ కోడిలో వేసి ఉడికించుకున్నాం కదా, కాబట్టి వీటిల్లో ఇంకా అవసరం లేదు, అన్నిటిలోనే ఉన్నాయి కాబట్టి అన్నీ. ఎర్రగడ్డ కాసేపు వేగనిద్దాం. ఇంకా చూడండి నూనె వేరైపోయింది, ఎర్రగా వేగింది కదా ఎర్రగడ్డ. ఇప్పుడు అల్లం తెల్లగడ్డ వేద్దాం. అల్లం తెల్లగడ్డ ఇది కూడా కాసేపు వేగనిద్దాం. ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుందండి.
తెల్లగడ్డ కూడా అల్లం తెల్లగడ్డ కూడా వేసాను. ఇది కాసేపు వేగనిద్దాం. పచ్చి వాసన పోయి గుమ్మ గుమ్మ వాసన వస్తూ ఉందండి. ఇప్పుడు సూపర్గా వాసన వస్తూ ఉంది. ఇప్పుడు టమాటో మిక్సీకి వేసుకున్నాం కదా, అది కూడా పోసేద్దాం. ఎందుకంటే టమోటాలు, ఎర్రగడ్డలు ఇవన్నీ కట్ చేసి వేసుకోవచ్చు, కానీ అది అన్నంలో కలిసిపోదండి. ఇదంతా అన్నంలోకి అతుక్కుపోతుంది అనమాట. కలిసిపోయి ఈ తీసి పెట్టడానికి లేకుండా అవేదో ఉన్నట్టు లేకుండా అవుతుంది అనమాట. అందుకని నేను మిక్సీకి వేసుకున్నాను. ఇప్పుడు వేగిపోయిందండి. ఇప్పుడు ఒక టమాటో మిక్సీకి వేసుకున్నాను కదా, అది కూడా వేసేసుకున్నాను. ఓకే, దీన్ని కూడా కాసేపు మగ్గనిద్దాం. కాసేపు మగ్గనిద్దాం. ఓకే, ఇప్పుడు కొద్దిగా నెయ్యి వేసుకుందాం. నెయ్యి వేసుకున్నామండి. నెయ్యి వేసుకొని కాసేపు వేగనిద్దాం. ఇప్పుడు కొత్తిమీర పుదీనా కూడా వేసేసుకుందాం. కొత్తిమీర పుదీనా వేసాను కదా, ఇప్పుడు బియ్యాన్ని కూడా వేసేద్దాం. ఇదిగోండి, 2 సార్లు తీసుకున్నానండి బియ్యం, వేసేసాను. ఇప్పుడు ఈ నీళ్ళు ఎత్తి అందులో పోసేస్తానండి. ఒక చేత్తో ఫోన్ పట్టుకొని ఒక చేత్తో పోయలేను, పోసేసి తర్వాత చూపెడతాను. ఇప్పుడు నీళ్లు కూడా వేసేసానండి. ఓకే, ఇంకా ఉడకనిద్దాం. ఇప్పుడు ఈ కోడిని వేయించుకోవాలన్నమాట మనం. ఎర్రగడ్డలు, పచ్చిమిర్చి వేసి కోడిని పక్కన వేయించుకుందాం. తర్వాత ఇది ఉడికిన తర్వాత లాస్ట్లో దించే ముందు ఈ కొబ్బరి పాలు, చిక్కటి కొబ్బరి పాలు పోసేద్దామండి. చూడండి ఎంత చిక్కగా ఉన్నాయో. లేదంటే నేను చట్నీ చేసుకున్నాను కదా, ఆ చట్నీని ఎత్తి కొబ్బరి పాలలో కలిపేస్తాను. అట్టయినా సూపర్గా ఉంటుంది అనమాట. ఓకే, ఈ కోడిని వేయించుకోవడానికి నూనె వేసుకున్నానండి. అందరూ ఓవెన్ ఉండేవాళ్ళే ఉండరు కదా, నేను మసాలా పోసి ఓవెన్లో పెట్టచ్చు, కానీ నేను ఓవెన్లో పెట్టట్లేదండి. నేను వేయించుతాను కోడిని. ఇది వెడల్పు ఉండి అలా కనపడుతూ ఉంది, కొంచెమే వేసుకున్నాను ఆయిల్. మళ్ళీ ఆయిల్ తీసేసుకుందాం, ఏం కాదు. మళ్ళీ బిర్యానీలో వేసుకోవచ్చు ఆయిల్ ఇంకొకసారి కొంచెం ఉంటే. లేదంటే ఎక్కువ రోజులు అంటే ఎక్కువ రోజులు పెట్టి వేసుకోవద్దండి, పడేసేసేయండి. ఇప్పుడు ఆ కోడిని ఎత్తి అందులో పెడుతున్నాను. ఇప్పుడు కోడిని వేయించుకోవడానికి పెట్టానండి. ఆ పక్క బాగా కాలనిచ్చి మళ్ళీ ఈ పక్కకు మారుస్తాను. రెడ్గా కాల్చుకున్నాను కోడిని. ఇది బాగా కాల్చేసి తర్వాత చూపెడతాను నేను. ఓకే చూడండి, తిరగదిప్పాను. ఇదే విధంగా రెడ్గా కాల్చుకుందాం కొన్ని. ఓకేనా? అటు ఇటు తిప్పి తిప్పి బాగా కాలనిద్దాం. అన్నం ఎంత అయిందో చూద్దాం. అన్నం కూడా అయిపోవచ్చిందండి. ఇంకా కాసేపు ఒక 5 నిమిషాలు ఉంటే అయిపోతుంది. ఓకే, ఈలోపు ఇది కూడా కాలిపోతుంది, కోడి కూడా అయిపోయిందండి అన్నము. ఇట్లుంటే అశోక్ బాగా తింటాడు, కొంచెం మెత్తగా, పొలుగు పొలుగుగా ఉంటే తినడు, అందుకని నేను మెత్తగానే చేస్తాను. అన్నం అయిపోయింది. ఓకే, ఇప్పుడు దాంట్లో పోసేస్తాను. స్టవ్ ఆఫ్ చేసేస్తాను. కోడి కూడా కాలిపోయింది. ఓకే, కోడి కూడా కాల్చి పెట్టేసానండి. ఓకేనా? ఇప్పుడు పచ్చిమిరపకాయలు నంచుకోవడానికి ఆకు ఎవరు కావాలంటే వాళ్ళు పెట్టుకోవచ్చు. పచ్చి ఎర్రగడ్డ అనమాట. ఇంకా సర్వ్ చేసేస్తాను. ఇక చూడండి, గిన్నెలు తెచ్చాను. దాంట్లో కాంబినేషన్ చట్నీ అనమాట. పచ్చి కొబ్బరి పాలు తీసుకున్నా కదా, ఒక పండు మిర్చి, తెల్లగడ్డలు, పచ్చిమిర్చి, కొంచెం ఉప్పు వేసి చట్నీ చేసుకున్నాను. ఇది దీంట్లో కాంబినేషన్ అనమాట. ఇది కూడా అద్దుకొని తింటూ ఉంటే మామూలుగా ఉండదు. చూద్దాం. ఇవన్నీ నంచుకుంటారు కూడా. పచ్చిగా పెట్టేశాను. పెడుతున్నా నాన్న.
సూపర్ టేస్ట్ అండి. ఓకే, సూపర్ టేస్ట్ అంటే సూపర్ టేస్ట్. ఒక్కసారి ట్రై చేయండి. ఇదిగోండి చట్నీ. ఇప్పుడు 2 పచ్చిమిర్చి, కొన్ని ఎర్రగడ్డలు పెట్టుకున్నాను. కొంచెం పచ్చి ఆకు అశోకుడు తినడులేండి. బాగా వేగిపోయింది కదా, అబ్బో ఉడికిపోయింది, వేగిపోయింది. కాబట్టి ఓకేనా, ఎలా ఉంది నా వంట కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? నేను ఇంకా మా పిల్లలకు పెట్టేసి అందరినీ తినమని చెప్తాను. తర్వాత అందరం కలిసి సాయంత్రం ఒక వీడియో చేస్తాం. ఓకేనా? ఓకే, మన వాళ్ళందరికీ బాయ్, అందరికీ హాయ్ హాయ్ హాయ్, పేరు పేరు.